దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజులు 19వ అధ్యాయము 4వ వచనం నుండి 8వ వచనం వరకు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఇక్కడ మనకు ఏలియా కనబడుతూ ఉన్నాడు. 18వ అధ్యాయంలో రోషము కలిగి దేవుని పక్షంగా నిలబడ్డాడు. నిలబడి యెహోవాయే దేవుడని తెలుసుకునుడని సవాలు చేశాడు, చేసి నిరూపించాడు, ప్రార్థన చేశాడు. ఆకాశం నుండి అగ్నిని దింపాడు. 450 మంది ప్రవక్తలున్నారు. కానీ దేవుని పక్షంగా ఏలియా నిలబడి సవాలు చేశాడు. మరి అంత గొప్ప రోషము కలిగిన ప్రవక్త, ఆకాశం నుండి అగ్ని దింపిన ప్రవక్త ఎలా ఉన్నాడో 19వ అధ్యాయంకి వచ్చే వరకు ఎలా ఉన్నాడో, యెజెబెలు ఆమె వర్తమానం పంపింది, రేపు ఈ వేళకును నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని యెడల. చూసారా, దేవుడు ఎంత కీడైనా సరే నాకు వచ్చినా పర్వాలేదు అని చెప్పగానే ఏలియా భయపడ్డాడు. చూడండి, రోషం కలిగిన ప్రవక్త, ఆకాశం నుంచి అగ్ని దింపిన ప్రవక్త, కానీ స్త్రీ మాట వినగానే బలవంతుడు బలహీనుడైపోయాడు. అంటే ఎంత రోషం కలిగిన వ్యక్తి కూడా మానవుడు బలహీనుడు అని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి కొన్నిసార్లు మన ప్రాణం మీద మనకు కొన్నిసార్లు భయమేస్తుంది, కృంగిపోతూ ఉంటాం, ప్రాణం మీద తీపి పుడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తే అర్థమవుతుంది. ఒక దినమంతా ప్రయాణం చేశాడు, అరణ్యంలోకి వెళ్ళాడు. వెళ్ళి మాట్లాడుతున్నాడు, దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకోమని ప్రార్థన చేశాను. ఏమైపోయింది ఒకసారి ఆలోచన చేయండి. మరి నువ్వు కూడా ఇలాంటి పరిస్థితిలో ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. మరి శ్రమలలో కృంగిపోతున్నావా? బలహీనుడు బలహీనరాలుగా ఉంటున్నావా? ఇక చాలునయ్యా, నా పితరుల కంటే గొప్పని కాదు, ఇక బ్రతుకెందుకు, చనిపోవడమే మేలనుకుంటున్నావా? కానీ దేవుని బిడ్డలారా, అది కాదు. బైబిల్ సెలవిస్తూ ఉంది, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చాతకాని వాడు అవుతావు. ఎప్పుడైతే నీ జీవితంలో దేవుడు మేలు చేశాడో ఆ మేలును పొందుకున్న తర్వాత కీడు వస్తుంది, గుర్తుంచుకోండి. దాన్ని ఏ రీతికంటే ప్రార్థన ద్వారానే దాన్ని జయించవచ్చు. మనం దేవుడు మేలు చేయకముందుకు ఎంతో ప్రార్థన చేస్తాం, దినాలు, రోజులు, నెలలు, సంవత్సరాలు ప్రార్థన చేస్తాం. దేవుడు మేలు చేసిన తర్వాత దాన్ని మర్చిపోతాం. అలా ఉండకూడదు, గుర్తుంచుకోండి. నీవు అనుదినము ప్రార్థనాత్మతో కలిగి ఉండాలి. ఆయన అంటున్నాడు, ప్రాణం తీసుకోమని ప్రార్థన చేస్తున్నాడు. కానీ మన దేవుడు ప్రాణం తీసే దేవుడు కాదు, గుర్తుంచుకోండి. ఒకవేళ అలా ఉంటే ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చేవాడు కాడు. ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు శ్రమపడి, నీ కొరకు నా కొరకు ఎన్నో వేదనలు కష్టాలు పడి ఆయన మన కొరకు మరణించాడు. ఎందుకో తెలుసా? నిన్ను బ్రతికించడానికి, నీ కుటుంబాన్ని కట్టడానికి, నిన్ను ఆశీర్వించడానికి, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని కలువరి సిలువకు అప్పగించాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో చూడు. అలా ప్రార్థన చేసిన తర్వాత నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతున్నప్పుడు దేవుని కృప ఎంత గొప్పదో చూడండి. ఆయన ఎవరు పంపాడో, అతడు బదిర వృక్షం కింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతను ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పెను. చూసారా, భోజనం పంపించాడు. అంటే ఎంత కృపగల దేవుడో చూడు. చనిపోతున్న వ్యక్తికి భోజనం పెట్టాడు. అర్థమవుతుందా? భోజనం తిన్నాడు. తిని మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ నిద్రపోయాడు. నిద్రపోతున్నప్పుడు మళ్ళీ లేపాడు. లేపుతున్నప్పుడు ఇప్పుడు చూడు, మళ్ళీ మాట్లాడు. అతడు చూసినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీలబుడ్డి కనబడిన గనుక అతడు భోజనం చేసి తిరిగి పరుండెను. తిన్నాడు, మళ్ళీ నిద్రపోయాడు. కానీ దేవుడు మళ్ళీ లేపుతున్నాడు. దూత రెండవ మారు వచ్చి అతను ముట్టి, శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయమన్నప్పుడు అతడు లేచి భోజనం చేసి ఆ భోజనం బలం చేత 40 రాత్రింబగలు ప్రయాణం చేసి దేవుని పర్వతమైన హోరేబు పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడండి.
ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆ భోజనం చేత శక్తికి మించిన ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసి దేవుని పర్వతం వెళ్ళి అక్కడ దేవుని బలాన్ని పొందుకొని ఆయన ప్రయాణిస్తున్నాడు. ఒక రాజును మనం చూస్తూ ఉంటే పట్టాభిషేకం చేశాడు. తర్వాత ఎలీషాను అభిషేకించాడు. మరి నీవు విసిగిపోతున్నావా? కృంగిపోతున్నావా? ఇక చాలు, చావే శరణం అనుకుంటున్నావా? దేవుడు నీకు భోజనం పెట్టి శక్తికి మించిన ప్రయాణము నీకు ఇవ్వబోతున్నాడు. నీ ద్వారా రాజులను దేవుడు తీసుకొస్తాడు, ప్రవక్తను తీసుకొస్తాడు. చూడండి దేవుడు ఎలా చేశాడో, ఎంత అద్భుతమో. యెహూను పట్టాభిషేకం చేశాడు. ఆ తర్వాత తన స్థానంలో ఎలీషాను ప్రవక్తగా అభిషేకం చేశాడు. ఎంత గొప్ప దేవుడో చూడు. భయాన్ని తొలగించాడు, పిరికితనం తొలగించాడు, ధైర్యము దయచేసి ప్రయాణమవుతున్నాడు. 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసి ఎంత అద్భుతంగా పరిచర్య చేశాడో చూడు. నువ్వు సేవకుడవైనా, సేవకురాలైనా, విశ్వాసమైనా, పరిచారకుడు పరిచారకురాలువైనా విసిగిపోతున్నావా, కృంగిపోతున్నావా? దేవునితో మాట్లాడుతున్నాడు. ఏలియా విసిగిపోయినప్పుడు మాట్లాడాడు, భోజనం పెట్టాడు, గొప్ప పని అప్పగించాడు. దేవుడు కూడా నీ గొప్ప పని అప్పగించబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వించబోతున్నాడు, నీ సంఘాన్ని ఆశీర్వించబోతున్నాడు. నిన్ను అనేకులకు ఆశీర్వకరంగా దేవుడు సిద్ధపరచబోతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతులు, మీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఏలే కృంగిపోతున్నాడు బలపరిచి శక్తి మించిన ప్రయాణం ఇచ్చి అతని ద్వారా గొప్ప కార్యం చేశావు. అలాగే మా ద్వారా కూడా చేసి మహిమ పొందమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.